హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా బోడి కాకరకాయ లేదా ఆకాకరకాయ అనే పదం వినే ఉంటారు. సో ఆకాకరకాయనైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరు కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక ప్యాన్లో మెంతులు, జీలకర్ర, ధనియాలు వేసుకోవాలి. దాంట్లోనే కట్ చేసుకున్న ఎండి కొబ్బరిని అయితే వేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో నువ్వులు లేదా పల్లీలు కూడా వేసుకోవచ్చు. తర్వాత చింతపండునైతే నానబెట్టండి. సో ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఇంకా వెల్లుల్లిపాయలు, ఉల్లిగడ్డలు, ఇంకా దాంట్లోనే నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దీంట్లోనే ఇప్పటిదాకా కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయనైతే వేసుకోవాలి. దీన్ని వివిధ ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తారు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇప్పటిదాకా వేయించి పెట్టుకున్నాము కదా, సో దీంట్లోనే మనము దాల్చిని ఇంకా లవంగాలు అయితే వేసుకోవాలి. సో దాన్ని మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. సో ఈ ఆకాకరకాయలో ఉప్పు, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోనే చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లో మనం చింతపండు రసం వేసాం కదా, సో ఎక్స్ట్రా టేస్ట్ ఎంత బాగుంటుందో. దీన్ని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత దీంట్లోనే ఇప్పటిదాకా గ్రైండ్ చేసుకున్నాం కదా మనము, సో దాన్ని ఇందులో వేసేసి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టేసేయాలి. అంతే, కర్రీ అయితే రెడీ అయినట్లే. ఆల్మోస్ట్ పులుసు అయితే రెడీ అయిపోయినట్లే. సో ఇంకా మళ్ళీ మూత పెట్టుకోవాలి. బాగా బాయిల్ అవ్వాలి అది ఆ కాకరకాయ. సో లాస్ట్లీ ఆ కొత్తిమీర వేసే ప్రాసెస్ ఉంటుంది. అబ్బా, స్మెల్ అయితే ఎంత బాగుంటుందో అసలు. మీరు కూడా డెఫినెట్గా ఈ ఆకాకరకాయ పులుసు అనేది ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మన వీడియోని ఎవరైనా కానీ లాంగ్ వీడియోస్ చూడట్లేదు అసలు. ప్లీజ్ చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి గాయస్, ప్లీజ్. ఇంకా ఏ రెసిపీస్ కావాలో కామెంట్.